Hi guys, welcome to Sai Kabaddi Telugu. Pro Kabaddi season thirteen ఆక్షన్లోకి శుభం షిండేని విడిచిపెట్టబోతోంది తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్. వివరాల్లోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చినట్టయితే ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లోకి శుభం షిండేని విడిచిపెట్టబోతోంది తెలుగు టైటన్స్. క్రితం సీజన్లో ఎనభై లక్షలు వెచ్చించి శుభం షిండేని దక్కించుకుంది తెలుగు టైటన్స్. ఆక్షన్లో ఒక పెద్ద ప్రైస్ ట్యాగ్ ఎనభై లక్షల వరకు వెచ్చించి శుభం షిండే లాంటి రైట్ కార్నర్ డిఫెండర్ని చాలా డెస్పరేట్గా తీసుకుంది తెలుగు టైటన్స్. అండ్ ఈ ప్రైస్ ట్యాగ్ తగినటువంటి పర్ఫార్మెన్స్ని అయితే ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో అందించలేకపోయాడు శుభం షిండే. ఇరవై ఒక్క మ్యాచ్లు ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో ఆడినటువంటి శుభం షిండే నలభై తొమ్మిది ట్యాకిల్ పాయింట్స్ని మాత్రమే స్కోర్ చేయగలిగాడు. శుభం షిండే కంటే కూడా Bengaluru Bulls left corner defender Deepak Shankar కావచ్చు, Telugu Titans left corner defender అయినటువంటి అంకిత్ జాగ్లాన్ కావచ్చు బాగా పర్ఫామ్ చేశారని చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్ అయినటువంటి శుభం షిండే కంటే కూడా యంగ్ డిఫెండర్స్ అయినటువంటి అంకిత్ జాగ్లాన్ అండ్ దీపక్ శంకర్ చాలా బాగా పర్ఫామ్ చేశారు. అండ్ డిఫెన్స్ విభాగంలో శుభం షిండే చేసినటువంటి కొన్ని ఎర్రర్స్ కారణంగా తెలుగు టైటన్స్ చాలా మ్యాచ్ల్లో ఓడిపోవడం జరిగింది. కొన్ని మ్యాచ్ల్లో శుభం షిండే లాస్ట్ రైడ్స్లో చేసినటువంటి మిస్టేక్స్ వలని తెలుగు టైటన్స్ ఆ మ్యాచ్లో రిజల్ట్ని చేజార్చుకోవడం జరిగింది. సో వీటన్నిటి రీత్యా ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లో మనకు కనిపించబోతున్నాడు శుభం షిండే. అయితే శుభం షిండే క్వాలిటీ డిఫెండర్ కాదా అంటే ఎస్, క్వాలిటీ డిఫెండరే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. బట్ లాస్ట్ సీజన్లో విఫలమయ్యాడు శుభం షిండే. గతంలో తను పునేరి పల్టన్కి, బెంగాల్ వారియర్స్కి అండ్ ఆ తర్వాత పట్నా పైరేట్స్కి ఎలాంటి పర్ఫార్మెన్స్ని అందించాడో అలాంటి పర్ఫార్మెన్స్ని తెలుగు టైటన్స్కి అందించడంలో విఫలమయ్యాడు శుభం షిండే. సో ఈ కారణాల రీత్యా ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లో మనకు కనిపించబోతున్నాడు శుభం షిండే. అయితే శుభం షిండే పైన ఎఫ్బిఎం ప్రయోగించే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. ఈ అన్ని ఎర్రర్స్ రీత్యా తగ్గినటువంటి ప్రైస్ ట్యాగ్తో ఎఫ్బిఎం యూటిలైజ్ చేసుకుని తెలుగు టైటన్స్ శుభం షిండేని రీటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎఫ్బిఎం యూజ్ చేసుకుంటే కనుక దాదాపు యాభై లక్షలకి శుభం షిండే లాంటి క్వాలిటీ రైట్ కార్నర్ డిఫెండర్ మనకు లభిస్తాడు. సో ఖచ్చితంగా ఎఫ్బిఎం యూజ్ చేసే అవకాశం కనిపిస్తోంది. శుభం షిండేని ఆక్షన్కి ముందుగా అయితే రీటైన్ చేసుకునే అవకాశం లేదు తెలుగు టైటన్స్. దీంతో ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లోకి ఒక మాస్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు శుభం షిండే. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ని మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా నెక్స్ట్ వీడియో మీకు ఏ టాపిక్ మీద కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటుగా తెలుగు టైటన్స్లోకి ఏ డిఫెండర్ వస్తే బాగుంటుందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. తెలుగు టైటన్స్ శుభం షిండే పైన ఎఫ్బిఎం ప్రయోగిస్తుందా ప్రయోగించదా, మీ ఒపీనియన్ అంటూ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా టైప్ చేసే ప్రయత్నం చేయండి.